ఇప్పటి వరకు మనం Miss India, Miss Universe contest చూసాం. మిస్ ఆంధ్ర, మిస్ తెలంగాణ కాంటెస్ట్లు కూడా చూసాం. ప్రపంచంలో మొదటిసారిగా ఏఐ బ్యూటీ కాంటెస్ట్ జరగబోతుంది. కంప్యూటర్ నుంచి క్రియేట్ చేసిన మోడల్స్ను ఈ కాంటెస్ట్లో డిస్ప్లే చేస్తారు. విన్నర్కు ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. ఈ కాంటెస్ట్లో ఏ క్రియేటర్ అయినా పార్టిసిపేట్ చేయవచ్చు. ఈ కాంటెస్ట్ని World A I Creator Awards organisation conduct చేస్తుంది. ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసిన వారికి మొత్తం పదహారు లక్షల డెబ్బై వేలు గిఫ్ట్గా ఇవ్వనున్నారు. ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది. ఏఐ మోడల్స్ తయారు చేసే వాళ్ళు ఈ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సోషల్ మీడియాలో కొంచెం పాపులర్ అయి ఉండాలి. ఏజ్ ఎయిటీన్ ప్లస్ అయి ఉండాలి. బ్యూటీ కాంటెస్ట్తో పాటు A I based fashion content, male మోడల్స్కు importance ఇవ్వనున్నట్లు ఆర్గనైజర్స్ తెలిపారు. Beauty, technology and social media identity ఈ మూడింటిని బేస్ చేసుకుని రిజల్ట్ ఉంటుందని ఆర్గనైజర్స్ చెప్తున్నారు. మోడల్స్ని క్రియేట్ చేయడానికి క్రియేటర్స్ ఎలాంటి టూల్స్ అయినా వాడవచ్చు. బెస్ట్ ఏఐ మోడల్ సెలెక్ట్ చేయడానికి నలుగురు జడ్జిలు ఉంటారు. బెస్ట్ ఏఐ మోడల్ని సెలెక్ట్ చేసి మే పదిన ఫోర్ ల్యాక్స్ ప్రైజ్ మనీ ఇవ్వనున్నారు.